ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్త దిగంబర. ఓం ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయస్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమోస్తుతే. మనము ఈ 35వ రోజున కలియుగంలో మొదటి దత్త అవతారము అని చెప్పబడేటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైనటువంటి శ్రీ గురుడు అని పిలువబడే శ్రీ గాణగాపూర్ శ్రీక్షేత్ర శ్రీ గురు పీఠంలో ఉండేటువంటి శ్రీ నరసింహ సరస్వతి గురుస్వామి వారి యొక్క దివ్య భవ్య చరిత్రను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అనగా శ్రీ టెంబే స్వామివారు రచించిన శ్రీ గురు చరిత్ర కథాసార గ్రంథ ఆధారంగా 35వ అధ్యాయంలో చెప్పబడినటువంటి అంశములను ఈ రోజున గురువు యొక్క కటాక్షం చేత, గురుదేవుల యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకుంటున్నామని తెలియజేయడానికి ఎంతో ఆనందంగా ఉంది. పై అధ్యాయంలో చెప్పబడినట్టుగా అలా సావిత్రి దత్తులకు ఏ విధంగా ఆ గురుదేవులు తమ యొక్క అనుగ్రహాన్ని తెలియజేశారో తెలుసుకున్నాం. ఇవి మరలా ఆ సావిత్రి అనేటువంటి స్త్రీ శ్రీ గురు మహారాజ్ అయినటువంటి శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారిని ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారు, అడుగుతున్నారు. సావిత్రి అంటున్నారు, తనకి ఏదైనా కూడా మంత్రోపదేశం చేయమని శ్రీ గురిని ప్రార్థన చేసింది ఆ సావిత్రి అనేటువంటి స్త్రీ. అప్పుడు శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారు ఇలా చెప్తున్నారు. పూర్వము దేవతలకు గురువైనటువంటి బృహస్పతి మృత సంజీవని అనేటువంటి మంత్రాన్ని నేర్చుకుని రమ్మని రాక్షసులకు గురువైనటువంటి శుక్రాచార్యుల వద్దకు తన కుమారుడైనటువంటి కచుడిని పంపించాడు. ఇది రాక్షసులకు తెలిసి ఈ విద్య ఆ దేవతల కనుక సంప్రాప్తమైతే వారికి ముప్పు వాటిల్లుతుందని ఆ బృహస్పతి కుమారుడైనటువంటి కచుడిని చంపి బూడిదిగా చేసి ఆ భస్మం ఈ శుక్రాచార్యులు తీసుకునేటువంటి ఆ మదిర అంటే కళ్ళులో కలిపాడు.
కలిపి వారు గురుదేవులైనటువంటి శుక్రాచార్యుల వారి చేత అది త్రాగించారు. అలా కచునిపై కలిగేటువంటి మోహంతో శుక్రాచార్యుల వారి యొక్క కుమార్తె దేవయాని మృత సంజీవని అనేటువంటి విద్య చేత అతన్ని బ్రతికించమని తండ్రిని కోరింది, ప్రాధేయపడింది. అప్పుడు ఆయన దేవయానికి మంత్రోపదేశం చేసి కచుడిని బ్రతికించి తాను కూడా జీవించాడు. అయితే స్త్రీకి ఉపదేశం చేసినందువల్ల ఆ మంత్రం యొక్క సామర్థ్యం అంటే ప్రభావం అంతా కూడా నశించింది. అందుకనే స్త్రీలు సోమవార వ్రతం చేసుకోవాలి అని శ్రీ గురుదేవులు చెబుతున్నారు. మరలా ఇలా విధంగా చెబుతున్నారు. చిత్రవర్ముడు అనేటువంటి రాజు యొక్క కూతురు శ్రీమంతిని అనేటువంటి ఆమె సోమవార వ్రతం చేస్తూ ఉండేది. ఆమె చిత్రాంగదుడు అనేటువంటి రాజకుమారునికి ఇచ్చి వివాహం చేశారు ఆ రాజుగారు. ఒకేసారి చిత్రాంగదుడు నదికి వెళ్ళి దురదృష్టవశాత్తు ఆ వెళ్ళినటువంటి చిత్రాంగదుడు ఆ నదిలో మునిగిపోయాడు. నాగకన్యలు నాగలోకంలో ఉండేటువంటి మణిమయమైనటువంటి తమ పట్టణానికి తీసుకుని వెళ్ళారు. నాగరాజు అయినటువంటి తక్షకుడు అతన్ని కోరికినటువంటి వరాలిచ్చి తిరిగి పంపాడు. ఆ రోజు సోమవారం కాబట్టి అతని యొక్క భార్య అయినటువంటి శ్రీమంతిని నదీ స్నానానికి వచ్చింది. అప్పుడే చిత్రాంగదుడు నాగలోకం నుంచి అక్కడికి వచ్చి భార్యను చూచాడు. వెంటనే తల్లిదండ్రులను కలిసి జరిగినటువంటి యావత్ వృత్తాంతమంతా కూడా చెప్పాడు. అలా శ్రీమంతిని చేసినటువంటి సోమవార వ్రతం యొక్క ఆ శివవ్రత ప్రభావం చేత నీట మునిగినటువంటి చిత్రాంగదుడు తిరిగి వచ్చాడు అని ఈ అధ్యాయంలో తెలియజేస్తూ, అలా వారు చిరకాలం కూడా సౌఖ్యాన్ని అనుభవిస్తూ రాజ్యాన్ని పరిపాలన చేశారు. శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామివారు చెప్పినటువంటి ఈ వ్రత, సోమవార వ్రత ప్రభావము విని సావిత్రి అనేటువంటి ఆ స్త్రీ తన భర్త అయినటువంటి దత్తుడితో సహా సోమవారం శివవ్రతమును ఆచరించింది. అలా ఆచరించినందువల్ల ఆ దంపతులు ప్రతి సంవత్సరము కూడా గాణగాపురం వచ్చి శ్రీ గురుదేవులైనటువంటి శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారి గురు మహారాజ్ వారి యొక్క ఆశీస్సులు పొందుతూ ఉండేవారు అని ఈ అధ్యాయంలో టెంబే స్వామి వారు మనకి రాసి ఉన్నారు. అంచేత స్త్రీలు మంత్రోపదేశమును పొందరాదు అని ఈ యొక్క అధ్యాయంలో శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారు తెలియజేస్తూ ఆ యొక్క ఉపదేశము తీసుకున్నందువల్ల మంత్రం యొక్క శక్తి తగ్గింది. ఆ జరిగినటువంటి కథని యథాతథంగా మనందరం కూడా తెలుసుకున్నాం. అందుకే స్త్రీలు సోమవార వ్రతం భక్తి శ్రద్ధలతో శివ అనుగ్రహం కోసం చేయాలి అని తెలియజేస్తూ ఈ అధ్యాయంలో మనకి మంత్ర ప్రభావము, మంత్ర చైతన్యము, మంత్రశక్తి, అది ఏ విధంగా మంత్రం చేసేటువంటి వాడి మననానాం త్రాయతే ఇది మంత్ర, మననం చేసేటువంటి వారిని రక్షించేటువంటిదే మంత్రము అని అర్థం. మంత్రం యొక్క ఉపదేశం పాత్రాపాత్రములు అనగా యోగ్యతను గుర్తించి ఎవరికి అవసరమో వారికి ఉపదేశం, యోగ్యత కలదో వారికి మాత్రమే ఉపదేశం చేయాలి. అప్పుడే మంత్రం యొక్క ప్రభావము ఒక సామర్థ్యవంతంగా ఉంటుంది, మంత్రశక్తితో కూడుకుని ఉంటుంది, మంత్ర చైతన్యం కలుగుతుంది అని మనకి శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారైనటువంటి మనకు గురుదేవుడు మనల్ని అనుగ్రహం చేత ఆ కథా సారాంశంలో మనకి తెలిపినారని తెలియజేస్తూ ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం.
అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో శ్రీ గురు దత్త దిగంబర, శ్రీ గురు దత్త దిగంబర, శ్రీ గురు దత్త దిగంబర. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.